Welfare officer.
Sir, thank you sir. Sandeep సార్కి మన ప్రాజెక్ట్ ఆఫీసర్ గారు, ఇతర ఆఫీసర్లు అందరూ ఇప్పుడు సన్మానం చేస్తున్నారు. తర్వాత ఆ, యూనియన్ లీడర్స్.
తర్వాత సేఫ్టీ డిపార్ట్మెంట్ వాళ్ళు రెడీగా ఉండాలి, స్టేజ్ దగ్గరికి రావాలి. సేఫ్టీ డిపార్ట్మెంట్ అల్లు శ్రీను ఉన్నారా? తర్వాత రిలేపీ వాళ్ళు రెడీగా ఉండండి, పిలుస్తా ఇలా అయిపోగానే. రిలేపీ తర్వాత అశోక్ అండ్ ఆంజనేయులు. తర్వాత రిలేబీ వాళ్ళు తొందర కానియాలి. రిలేబీ కార్మిక తర్వాత టీబీజీకేఎస్ యూనియన్. తర్వాత ఇంకెవరైనా ఉన్నారా? తర్వాత క్లరికల్ స్టాఫ్ రెడీ.
తర్వాత రిలే బి తర్వాత టీబీజీకేఎస్ యూనియన్.
సాయి
టీబీజీకేఎస్ యూనియన్ తర్వాత క్లరికల్ స్టాఫ్. తర్వాత clerical staff, clerical staff, office staff
సరే సార్.
ఇంకా రావాలి ఆఫీస్ స్టాఫ్ వాళ్ళు. తర్వాత మన వెల్ఫేర్ ఆఫీసర్ శ్రీనివాస్ గారికి కూడా గిఫ్ట్ ఉంది దీని తర్వాత. ఓకే, తర్వాత S C S T association welfare officer తర్వాత ఎస్సీ ఎస్టీ అసోసియేషన్ వాళ్ళు రెడీగా ఉండాలి.
అరే తమ్ముడు
వెల్ఫేర్ ఆఫీసర్ చిన్న గిఫ్ట్, తర్వాత ఎస్సీ ఎస్టీ అసోసియేషన్ వాళ్ళు ఉండాలి.
వీడియో తీసి
ప్రేమతో చిన్న బహుమతి అందజేస్తున్నారు. వెల్ఫేర్ డిపార్ట్మెంటా? Okay, thank you. Welfare department వాళ్ళు చిరు కానుకను అందిస్తున్నారు. దీని తర్వాత S C S T association, D L R తర్వాత బీసీ అసోసియేషన్. డిఎల్ఆర్ వాళ్ళు రెడీగా ఉండాలి, ముందుకు రావాలి స్టేజ్ దగ్గరికి. డిఎల్ఆర్ కార్మికుల తర్వాత బీసీ వెల్ఫేర్ అసోసియేషన్, తర్వాత డిఎల్ఆర్ వాళ్ళు ముందుకు రావాలి త్వరగా. డిఎల్ఆర్ తర్వాత బీసీ వెల్ఫేర్ అసోసియేషన్, డిఎల్ఆర్ తర్వాత బీసీ ఎంప్లాయీస్
కొంతమంది ఇట్రా అండి, కొంతమంది ఇట్రా అని ఇటు పక్కరా, కొంతమంది అంటే కొంతమంది అడ్జస్ట్ అవ్వండి.
అసోసియేషన్.
ఇప్పుడు బీసీ ఎంప్లాయీస్ అసోసియేషన్ తరఫున సన్మానం. ఇంకా ఇంకెవరైనా ఉన్నారా? ఇంకెవరన్నా సన్మానించదలుచుకుంటే వ్యక్తిగతంగా కానీ యూనియన్ ద్వారా కానీ. Okay, thank you. B C employees association వారికి కూడా కృతజ్ఞతలు. తర్వాత ఇంకెవరన్నా సన్మానించదలుచుకుంటే ముందుకు రావాలి. మన విజయ్ సందీప్ గారు, సందీప్ కాదు విజయ్ సందీప్ పూర్తి.
కిస్టారం ఉద్యోగులందరికీ ఉదయకాల శుభములు. ఆ ప్రతి విషయం కూడా ఆ ముగింపు రావాలి. సో నాకు ఫైవ్ అండ్ హాఫ్ ఇయర్స్ అనేది చాలా తొందరగా గడిచిపోయింది. మనం ఇనిషియల్గా మైన్ వచ్చినప్పుడు జస్ట్ మనకు సెక్యూరిటీ చెక్ పోస్ట్ ఒకటే ఉండేది. సో అక్కడ నుంచి మనము మెల్లిమెల్లిగా అన్ని కట్టుకున్నాం. మన మ్యాన్వే నుంచి మన ఆఫీస్, మళ్ళీ మన మన లాస్ట్ ఫైవ్ అండ్ హాఫ్ ఇయర్స్లో నేను త్రీ జిఎమ్స్, త్రీ పిఓస్, మళ్ళీ ముగ్గురు పిఈ సార్లు, మళ్ళీ ఇద్దరు మేనేజర్ సార్ కింద పనిచేశాను. సో వాళ్ళు ఎంత కృషి చేశారు మన వెల్ఫేర్ అమ్యూనిటీస్ గురించి. మనకు కంపెనీ బస్ ఉండేది. ఆ కంపెనీ బస్సు కానివ్వండి, మన ఆరో ప్లాంట్ కానివ్వండి, మళ్ళీ మన బాత్రూమ్స్ కానివ్వండి. నాకు ఫస్ట్ వచ్చిన గ్రీవెన్స్ కూడా అదే, ఇట్లా మన సార్ ఇట్లా ఇట్లా క్వారీకి వెళ్తే చాలా ప్రాబ్లం అవుతుంది, అంటే ఇట్లా పాస్ చేయడానికి నాకు మాకు ఇది బాత్రూమ్ లేదని చెప్పి ఫస్ట్ గ్రీవెన్స్ నాకు అదే వచ్చింది అది. సో మెల్లిమెల్లిగా మనం అన్ని కూడా కట్టుకున్నాం. నెక్స్ట్ మన కేఎల్పి మేనేజ్మెంట్ కూడా చాలా వందనంలో, ఎందుకంటే మనకు ఆరో ప్లాంట్ రాని ముందు మనకు సెవెన్ మంత్స్ ఆ వాటర్ వాళ్ళే ఇచ్చారు. అలాగే సంతోష్ మన జేఆర్సీ సీనియర్ పిఓ కూడా ఇప్పుడు వెళ్ళిపోయారు. సో అతనికి కూడా చాలా చాలా thanks, ఎందుకంటే మీ ఇద్దరం కలిసి మన ఏదైనా యూనిఫామ్గా చేద్దామని చెప్పి మేము అది మాట్లాడుకొని మరీ చేసాము చేసేవాళ్ళం. సో ఈ ఫైవ్ అండ్ హాఫ్ ఇయర్స్ అనేది మీతోని మీకు సేవ్ చేయడానికి నాకు నాకు దొ- నాకు అదృష్టంగా భావిస్తున్నాను. నా నెక్స్ట్ జాబ్ అనేది మందమరి, సో దాంట్లో కూడా నేను మంచిగా పర్ఫామ్ చేస్తానని ఆశిస్తున్నాను. అలాగనే ఈ- ఈ అవకాశం ఇచ్చిన పిఓ గారికి, మేనేజర్ గారికి, పిఈ గారికి అందరికీ కూడా ధన్యవాదాలు తెలి తెలుపుతూ మరి మరి ముఖ్యంగా ఆ ప్రియతి ప్రియమైన ఉద్యోగులందరికీ వందనం తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.